ఎలాన్ మస్క్ సారథ్యంలోని శాటిలైట్ ఇంటర్నెట్ సేవల సంస్థ స్టార్లింక్ భారత మార్కెట్లోకి ప్రవేశించే దిశగా కీలక ముందడుగు వేసింది. భారత్లో కలిసి కార్యకలాపాలు నిర్వహించేందుకు airtel స్పేస్ ఎక్స్తో కీలక ఒప్పందం కుదుర్చుకుంది. ఈ డీల్ ప్రకారం స్టార్లింక్ పరికరాలను airtel తన కేంద్రాల ద్వారా విక్రయించే అవకాశం ఉంది. అంతేకాకుండా స్టార్లింక్ సేవలను వ్యాపార వర్గాలకు కూడా అందుబాటులోకి తేవచ్చు. స్టార్లింక్ సేవలు గ్రామీణ పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, ఇతర మారుమూల ప్రాంతాలకు కూడా అందుబాటులోకి తెచ్చేందుకు ఇరు సంస్థలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. airtel నెట్వర్క్ను బలోపేతం చేసేందుకు స్టార్లింక్ సేవలను ఎలా వినియోగించుకోవాలి అనే అంశంపై కూడా ఇరు సంస్థలు దృష్టి పెట్టాయి. ఈ మేరకు airtel ఓ ప్రకటన విడుదల చేసింది. spacex సంస్థతో కలిసి స్టార్లింక్ సేవలను airtel కస్టమర్లకు అందించడం ఓ మైలురాయని, కొత్త తరం శాటిలైట్ కనెక్టివిటీని భారతీయులకు అందుబాటులోకి తెచ్చేందుకు airtel కట్టుబడి ఉండేందుకు ఇది ఒక గొప్ప ఉదాహరణ అని Bharti Airtel managing director, vice chairman Gopal Vittal పేర్కొన్నారు.